తన వృత్తి కాకపోయినా ఏదో ఒక వృత్తి చేసుకుంటూ తన కుటుంబాన్ని జీవింపజేసి తాను కూడా జీవించాలనుకున్నాడు ఒక గిరిజనుడు. అందులో భాగంగానే మత్స్యకార వృత్తిని చేపట్టాడు. దీంతో రాత్రివేళ రొయ్యల వేటకని తాండవ నదిలో దిగిన వ్యక్తి బోటు అకస్మాత్తుగా తిరిగిపోవడంతో నదిలోకి దూకాడు. రక్షించేవారు ఎవరూ లేక ఆ సమయానికి ఎవరూ రాక ఆయన ఇప్పటి వరకు మృతి చెందాడు. అయితే మృతదేహాన్ని ఇంకా బయటికి తీయలేదు, అతను కనిపించలేదు. పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం సాలికమల్లవరం పంచాయతీ. తండ్రి చినబుచ్చయ్య, తల్లి ఎర్రయ్యమ్మ, వీరిద్దరికీ ఒక్కడే సంతానం. ఇతనికి పెళ్ళయింది. భార్య రామలక్ష్మి, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. కనక మహాలక్ష్మి 7వ తరగతి, శ్యామల 5వ తరగతి, హేమప్రియ 3వ తరగతి చదువుతున్నారు. వృత్తిరీత్యా చేపలు రొయ్యలు పట్టుకొని అమ్ముకొని వీరంతా జీవనం సాగిస్తుంటారు. దీంతో ఇతను గత రాత్రి గల్లంతవడంతో ఏం చేయాలో పాలుపోక తల్లి, తండ్రి, భార్య, ముగ్గురు కుమార్తెలు, మొత్తం కుటుంబం 6 సభ్యులు రోడ్డున పడ్డారు. ఈ ఆరుగురిని తన రెక్కల కష్టంతోనే జీవింపజేసేవాడు గరగల అప్పారావు. అయితే తనతో పాటు మరొక వ్యక్తి కూడా చేపలు వేటకు రాత్రి వెళ్ళాడు. ఇద్దరు ప్రమాదాన్ని గమనించి ఇద్దరు ఒక్కసారిగా తాండవ నదిలోకి దూకారు. దూకుని వెంటనే ఈత కొట్టుకొని ఒడ్డుపై ఉన్నవారికి కేకలు వేశారు. ఈ కేకలు వేయడంతో ఒడ్డుపై ఉన్నవారు ఇంజన్ బోటుతో వారి దగ్గరికి చేరుకొని వారిని రక్షించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఒక వ్యక్తిని రక్షించారు. ఆ వ్యక్తి తెలిపిన వివరాల ప్రకారంగా ఎవరైతే మృతి చెందారో గరగల అప్పారావు కుటుంబ సభ్యులు మొత్తం 6 వీధిన పడ్డారు. దీంతో కుటుంబాన్ని ఓదార్చేందుకు, వారిని పరామర్శించేందుకు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh హుటాహుటిన బయలుదేరి పొగచెట్లపాలెం గ్రామానికి చేరుకొని తాండవ నదీ తీరానికి చేరుకున్నారు. అక్కడ ఈ కుటుంబాన్ని పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అయితే బాడీ ఇంకా ఐడెంటిఫై అవ్వలేదని స్థానిక ఎస్ఐ వివరాలు తెలియజేశారు. ఆయన అప్పారావుతో పాటు వెళ్ళి బ్రతికి బట్టగట్టిన మరొక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తితో ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Thank you. Tv 8 Vizag, me MA Raju.
Chetlapalem అండి, చాలికమలవరం పంచాయతీ, గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా. మేము రైలాటకే నైట్లోనే అవతల సైడ్ వెళ్తున్నాం. వెళ్ళి మధ్యలోకి వెళ్ళేటప్పుడు వాటర్ సడన్గా వచ్చిందన్నమాట. వచ్చి మూడు మధ్యలో లోపం ఎక్కువైపోయింది. ఇంకా వాటర్ ఫుల్ మునిగిపోతుంది అనే ఉరికేదో వాటర్ వచ్చేస్తుంది అంటేనే ఉరికేసింది బోట్లో పడి ఉరికేసి ఈత కొట్టుకుంటూ మన వెంకటాపురం వాళ్ళని, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కేక పెట్టాం. కేకలు పెడుతుంటే అంతట్లోకి కొంతమంది విని వెంకటాపురం ఇంజిన్ బోట్ వేసుకొని నన్ను కొంచెం కాపాడారు అన్నమాట.
ఇప్పుడు ఆ మునిగిపోయిన ఎవరు?
అప్పారావు, గల్లల అప్పారావు.
ఆ, ఆ.
నా పేరు పోతురాజు.
అంటే ఇప్పుడు మీది మామూలు బోటా?
రేకు బోటు, రేకు బోటు మీద.
ఆ. ఇప్పుడు అంటే ఎంతమంది ఉన్నారు ఆ టైంలో అక్కడ?
ఆ చుట్టుపక్కల అంటే దగ్గరలో అంటే కొంచెం దూరంగా ఉన్నారు, మేము మధ్యలో ఉన్నాం.
ఎన్ని ఊర్లలో ఉన్నారు?
ఎన్ని ఊర్లు అంటే మరి నైట్లో తెలియదు కదా సార్.
అవి ఇంచుమించు లైట్లు వెలుగుతుంటాయి కదా నైట్ టైం.
నైట్లో వెళ్తానంటే ఒక దగ్గర 3, ఒకటి 2 ఇలాగ చెదిరిపోయి ఇసురోళ్ళకి వెళ్తాంటారు సార్.
ఇంచుమించు ఒక 20 మంది
ఆ చుట్టుపక్కల అంటే ఇంకా ఆ లోకల్కి ఇంకా దూరంగా అనమాట, దూరంగా ఉన్నారు అందరూ.
చాలా దూరం ఉన్నారు. ఇప్పుడు మీరు పడిపోయినట్టు ఎవరికి తెలుసు?
మేము అరుస్తాం అనమాట, కేకలు వేసుకుంటారు, బోటు మునిగిపోయింది రండి అనేసి మేము అరుస్తాం అనమాట.
ఆ,
నైట్లో కదా గాలి కూడా వేయలేదు.
ఆ.
అప్పుడు వాళ్ళు కేకలు విని వెంట పక్కలు కూడా మనోడికి వచ్చు, తపదాలు వచ్చి వచ్చే వరకు ఇంజిన్ బోటు వచ్చే వరకు కూడా ఉన్నాడు దగ్గర దగ్గర వరకు.
మనోడికి ఈత వచ్చా? ఆ, ఆ, ఉమ్, ఆ,
నేను అప్పుడు వెళ్ళండి ఆడి దగ్గరికి అన్నాను, అప్పుడు ఎత్తేస్తాను నేను. ఆ మనోడికి లైట్ వదిలేసాడు, అనుమానం వచ్చింది నాకు.
ఆ,
అప్పుడు అందుకే వెళ్ళండి అని చెప్పాను నేను.
ఆ,
ఇంకా అప్పుడు దగ్గర బోటు వచ్చింది, ఇంకా ధైర్యం వచ్చింది అనమాట.
ఆ.
ఇంకా నేను వేస్తాను ఈత. ఆడు వేయలేక ఇంక నైట్ లైట్ వదిలేసి ఇంకా కింద అప్పుడు దొరుకుతాడేమో అని వెళ్ళమని చెప్పాను నేను.
సుమారుగా బోటు మీ దగ్గర రావడానికి నువ్వు పడిపోయావు కదా, అంత టైం ఎంత పడింది?
టైం మరి ఆ బోట్ రావడానికి కనీసం ఒక 10 minutes 5 minutes పడుతుంది ఇంజిన్ బోట్ అక్కడ రావడానికి.
ఆ, ఆ, ఆ. అంటే ఓ 10 నిమిషాల పాటు నువ్వు ఈత కొట్టావు.
మేము పడిపోయి 20 minutes 15 minutes కొడుతున్నాం.
ఒక 20 నిమిషాల పాటు మీరు పడిపోయారు.
పడిపోయాం.
పడిపోయిన 20 నిమిషాలు బోటు మీ దగ్గరికి వచ్చింది.
వచ్చింది. అప్పుడు
నీకు ఆయనకి కొద్దిగా దూరం, నువ్వు కొద్ది ముందుకు వచ్చి ఈత కొట్టుకోను.
లేదు ఇద్దరు ఒక దగ్గర కొడుతున్నాం, ఎక్కడికి కదలలేదు.
ఆహా.
కొంచెం ఆ మాత్రం డిస్టిక్ అంతే.
ఆ,
లైట్లు దగ్గర దగ్గరలో దూరం కదా, లోతులోను మనం ఎక్కువ దూరం వెళ్తే బాగోదనేసి దూరం వెళ్ళలేదు.
ఆ, ఆ.
ఇద్దరం ధైర్యంగా ఉంటాం కదా అనేసి దగ్గర దగ్గర ఈత కొట్టుకుంటూ కేకలు పెట్టేవాళ్ళు, రండి రండి అనేసి పిలిచేవాళ్ళు.
ఉహుం.
మన చుట్టుపక్కల ఉంటారు కదా మన వాళ్ళు, పిలిస్తే వాళ్ళు వచ్చారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఇంతకు ముందు గతంలో మనకి ఇలాగ ఏమైనా జరిగింది
ఈ ఊర్లో ఎప్పుడు అలా జరగలేదు, ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి.
అంటే ఇక్కడ పోసెట్టిపాలెంలో. ఆ.
ఇంతకుముందు చాలాసార్లు వేరే ఊర్లు అని అయింది కానీ మా ఊర్లో అయితే ఇదే మొదటిసారి.
ఉహుం. ఓకే, ఇంకేమన్నా ఉందా?
ఇంకంతే సార్.
ఉమ్. అంటే ఇప్పుడు మీకు బీమాలు అలాంటివన్నీ ఏమైనా ఉన్నాయా? మీ ఫిషరీస్ డిపార్ట్మెంట్లో మీరు మెంబరే కదా?
మేమంటే వాళ్ళు ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి లైసెన్స్ ఉంది, మేమంటే రసీదు కడుతుంటాం సంవత్సరం సంవత్సరానికి.
ఆ, అవును అవును, మీరు మెంబరే కదా
అది మాది పర్మనెంట్ కాదు.
రాజు? మీరు మెంబరే, మెంబర్షిప్ ఉందా అందులో?
వీళ్ళు మెంబర్షిప్ అంటే తాండవ రిజర్వాయర్కి అయితే మెంబర్షిప్ కాదు, అది రామపిల్ల.
కాదు అది
దీనికి ఓన్లీ
అది కాదు, మత్స్యకారుడు అని గుర్తింపు పడ్డందా?
లైసెన్స్ ఉన్నాయి, లైసెన్స్ కడతాను మేము, రసీదు కడతాను.
మత్స్యకారుడు గుర్తింపు పడ్డాను కదా. ఉమ్. ఇప్పుడు ఆ మత్స్యశాఖలో ఎవరైనా వచ్చారా మీ దగ్గరికి డిపార్ట్మెంట్ వాళ్ళు?
కదా.
ఆ?
మా సచివాలయ సిబ్బంది
కాదు, మత్స్యకార డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చారా?
ఇంకేం వచ్చినట్లేదు, ఎవరు రాలేదు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయలేదేమో.
ఓకే, సరే అండి. అయితే చాలా సంతోషం, నేను చూడడం ఆనందంగా ఉంది. అయితే కాకపోతే మనవాడిని కోల్పోవడం చాలా బాధాకరంగా ఉంది. ఏదైనప్పటికీ బ్రతుకు తెరువు కోసం మనం ఈ రోజు కూడా ఇలాగ ఇబ్బంది పడడం అనేది కొద్దిగా. రైట్.